పెద్దలను, పోలీస్ శాఖ పెద్దలను, ఇంత జరుగుతుంటే పోలీసులు పీకుతున్నారా, ఏం పీకుతున్నారు అని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు కేటీఆర్ గారు. గత ప్రభుత్వంలో పోలీస్ స్టేషన్లోనే హింసలు, హత్యాయత్నాలు, దాడులు, బూటుకాళ్లతో, బెల్టులతో మహిళల పైన, ఎందుకు మా పైనే దాడులు ఎన్నో జరిగినాయి. మేము ఈ హరీష్ రావు కంప్లైంట్ ఇచ్చినాము, కవితను కలిసినాము, పల్లను కలిసినాము, డీజీపీని కలిసినాము, ఎస్సీ ఎస్టీ కమిషన్ కలిసినాము, మహిళా కమిషన్లు కలిసినాము, బీసీ కమిషన్లు కలిపినాం. ఎవరికి ఎస్పీకి, సిఐకి, కలెక్టర్కు ఎవరికి ఫిర్యాదు ఇచ్చినా ఎవరు చర్యలు తీసుకోలేదు. ఎవరంటే పై వాళ్ళని చెప్పాలంటారు. మా పక్షాన ఆ రోజు జూపల్లి కృష్ణారావు వచ్చి ఎస్సీ ఎస్టీ కమిషన్ కంప్లైంట్ ఇచ్చాడు, అక్కడ వచ్చి మాట్లాడాడు. ఎన్నికల కమిషన్ కూడా ఆయన కంప్లైంట్ ఇచ్చాడు జూపల్లి కృష్ణారావు. పోలీస్ డీజీపీ గారిని పోయి కలిస్తే గతంలో పైన మాట్లాడండి అని చెప్తారు. అలాంటి పాలన మీ ప్రభుత్వంలో నడిచింది, అలాంటి పాలన మీ ప్రభుత్వంలో నడిచింది. మీరు ఈరోజు పోలీసుల శాఖ గురించి మాట్లాడతారు అంటే మీ అధికారం దిగే వరకు పోలీస్ శాఖ మీద ప్రేమ తగ్గిందా? మీరు అధికారంలో ఉంటే ప్రేమగా ఉన్నట్ట? ఇష్టానుసారంగా మాట్లాడకండి సార్. అధికారంలో ఉండి ఓలాక, అధికారంలో లేకుండా ఓలాక మీరు మాట్లాడితే మీ పార్టీకి అనుకూలంగా ఉండొచ్చు, మీ పార్టీ కార్యకర్తలకు ఉండొచ్చు, కానీ ప్రజానికానికి, ప్రజానికం మీ మీద విశ్వాసం పెంచుకునేలా ఉండాలి మీరు చేసే మాటలు, మాట విధానాలు. పోలీస్ స్టేషన్లోనే హత్యాయత్నాలు వేస్తారా? సీసీ కెమెరాలు బంద్ చేపించి మీ ప్రభుత్వంలోనా ఇదే జరిగింది? మీరు మాట్లాడుతున్నారు ఈరోజు పోలీసుల గురించి, పోలీస్ శాఖ గురించి మాట్లాడితే ప్రజలు, మీరు మాట్లాడితే విశ్వాసం పెరుగుతుంది అనుకుంటున్నారు, ఇంకా అయితే కోల్పోతున్నారు మీరు. మీరు ఒకసారి ప్రజల గ్రౌండ్ స్థాయికి వెళ్ళండి, గ్రౌండ్ స్థాయికి చెప్పండి. సరే, సంక్షేమాల విషయంలో ప్రభుత్వం పైన అన్ని అన్ని ప్రభుత్వం ఎప్పుడు ఏది ఇవ్వాలో అప్పుడు ఇస్తుంటుంది, ఇస్తుంది. కానీ ఇక్కడ మీరు ఈ శాఖ మీద, పోలీస్ శాఖ మీద విమర్శలు చేసేటప్పుడు మీ వైపు నాలుగు వేలు చూపిస్తాయి. ముందుగా చూసుకొని మాట్లాడండి. బరాబర్ చెప్తున్నా, ఎందుకంటే నేను ఒక బాధితుడు చెప్తున్నా. మీ మీ స్టేషన్లో జరిగింది, సస్పెక్ట్ సీట్ ఓపెన్ చేసి పెట్టారు స్టేషన్లో ఫోటోలు. ఒక రిపోర్టర్ పైన అట్లా జరుగుతుందా? జర్నలిస్ట్ పైన? ఇక్కడ చూడండి, ఇలాంటి కేసులు వాదించే ముందు ఒకసారి ఆలోచించాలి. అక్రమ నిర్మాణాలపై కేసు విచారణ సందర్భంగా న్యాయవాదులకు జస్టిస్ బి విజయసేన్ రెడ్డి సూచన. అక్రమ నిర్మాణాలు భవిష్యత్తులో పెనుముప్పుగా పెనుముప్పుగా మారుతాయి, భవిష్యత్ తరాల క్షమించవు. పార్కింగ్ అనుమతి లేని నిర్మాణాలు ఇరుగు పొరుగు మధ్య సఖ్యత లేని వ్యాఖ్య. చూడండి ఇక్కడ ఏం చెప్తుంది, రాష్ట్రంలో ఇష్టారాజ్యంగా అక్రమ నిర్మాణాలతో భవిష్యత్తు భవిష్యత్తులో ముప్పు వాటిల్లుతుందని, అలాంటి కేసులు వాదించే ముందు న్యాయవాదులు ఒకసారి ఆలోచించుకోవాలని హైకోర్టు సూచించింది. అక్రమ నిర్మాణాలు పార్కింగ్ లేమి లేమి పార్కింగ్ లేమితో ఇరుగు పొరుగు మధ్య సఖ్యత లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేసింది. జీ ప్లస్ టూ నిర్మాణానికి అనుమతి తీసుకొని మరో రెండు అంతస్తులు ఎలా నిర్మిస్తారని అక్రమ నిర్మాణదారులను ప్రశ్నించింది. పిటిషన్ అక్రమ నిర్మాణదారులు అన్నదమ్ములని న్యాయవాది చెప్పడంపై విస్మయం వ్యక్తం చేసింది. ఇద్దరి మధ్య ఆస్తి వివాదాలు అనుకుంటే ఇలా ఫిర్యాదు చేశారా అని ప్రశ్నించింది. కాలానుగుణంగా విప్లవాలు ఉంటాయని ఇప్పుడు అక్రమ నిర్మాణాల పైన హైకోర్టు ఈ విధంగా మాట్లాడింది. మేము మేము కూడా జీ ప్లస్ టూ అనుమతులతో అంతస్తులు అక్రమంగా నిర్మిస్తున్నారు. తెలంగాణ కేటీఆర్ గారు, కేసీఆర్ గారు ప్రభుత్వంలో తెచ్చిన తెలంగాణ మున్సిపల్ యాక్ట్ నైన్టీన్ యాక్ట్ లో నిబంధనలు ఉల్లంఘించారు, అక్రమ నిర్మాణాలు చేస్తున్నారు. అంటే అలాంటి దొంగలతోనే ఆ బిల్డింగ్ సీజ్ అయింది. అలాంటి వాళ్ళతో తీసుకొని కేసులు, తప్పుడు దరఖాస్తు తీసుకొని కేసులు పెట్టిస్తారా మీరు?
అలాంటి కేసులు పెట్టించే ముందు అలాంటి కేసులు పెట్టించే ముందు ఒకసారి మీకు తెలియదా? మీ కంప్లైంట్ ఇస్తే మీరు ఏం చేశారు? మీ పాలకులు ఏం చేశారు? మీ ప్రభుత్వంలో జరిగింది. సీజ్ అయిన హాస్పిటల్లో తొందరగా కంప్లైంట్ తీసుకొని చేపిస్తారా? సీజ్ అయిన బిల్డింగ్ల తొందరగా కంప్లైంట్ తీసుకొని కేసులు చేపిస్తారా? వాళ్ళ పైన నిందలు బ్లాక్ మెయిలింగ్ అని. ఎవరు బ్లాక్ మెయిలింగ్ చేస్తున్నాడు? ఎవరు మాట్లాడుతున్నాడు? ఈరోజు పోలీస్ శాఖ గురించి పీకని పీక్కున్నారా పోలీస్ శాఖ అని మాట్లాడుతున్నాడు కేటీఆర్ గారు. సార్ ఈ మాటలు కాదు సార్, ప్రజల మీ మీద నమ్మకం పెంచుకుని సార్ మాట్లాడండి. మీకు విజ్ఞప్తి చేస్తున్నా, ప్రతిపక్షం అనేది ప్రజల విశ్వాసం పెంచుకోవాలి, విమర్శలు తెచ్చుకోకూడదు. నెక్స్ట్ సాక్షి, స్థానికంపై ఏడున నిర్ణయం, న్యాయ నిపుణులతో చర్చించి తుది నిర్ణయం, రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో తీర్మానం. గల్లా పట్టి నిలదీయండి, జూబ్లీహిల్స్ ప్రచారం రౌడీ షీటర్లు వీరంగం చేస్తున్నారు. ఉప ఎన్నికపై సన్నాహక సమావేశంలో బీఆర్ఎస్ అధినేత. బీఆర్ఎస్ పార్టీలో నరికి తీన్మార్ మల్లలను కండలు కండలు నరికి చంపుతున్నారు బీఆర్ఎస్.